రాజవిద్య రాజగుహ్య యోగ.
ఇటుకొస్తారా ఆంటీ? ఇటుకొస్తారా? లైటింగ్ వస్తుందేమో, లైటింగ్ బాగా వస్తుంది ఇటుకి.
ఇటు కూర్చోమంట.
ఆ, వస్తారా? నేను తీస్తాను ఉండండి. ఒక్క నిమిషం. ఆ, మీరు లేండి, నేను తీస్తాను కానీ ఒక నిమిషం కూర్చోండి. ఆ, ఆ, పర్లేదు కూర్చోండి.
చాలా చదువుకున్నది పద్దెనిమిది అధ్యాయం అయిపో వచ్చింది. పాపం చేశాము, పాపం చేశాము అని అనిపిస్తుంది. ఉదయం చదివేది మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టేదా?
ఆ,
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్య యోగః. శ్రీ భగవానువాచ. ఇదంతు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. ఒకటో శ్లోకం చెప్పాలా?
ఆ, చెప్పండి.
ఒకటో శ్లోకం. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. రెండో శ్లోకం. అశ్రద్ధధానా పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని. మూడో శ్లోకం. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని నచాహం తేష్వవస్థితః. నాలుగో శ్లోకం. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. ఐదో శ్లోకం. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తదా సర్వాణి భూతాని మత్స్థానీచ్యుపధారయ. ఆరో శ్లోకం. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఏడో శ్లోకం. ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశ్యం ప్రకృతేర్వశాత్. ఎనిమిదో శ్లోకం. నచ మాంతాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీన వదాసీనం అసక్తం తేషు కర్మసు. తొమ్మిదో శ్లోకం. మయా జక్షేన ప్రకృతిః సూయతే సచరాచరం హేతునా నేన కౌంతేయ జగద్విపరివర్తతే. పదో శ్లోకం. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరం భావమజానంతో మమ భూతమహేశ్వరం. పదకొండో శ్లోకం. మోఘాశ మోఘకర్మాణో మోఘజ్ఞాన విచేతసః రాక్షసీ మాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. పన్నెండో శ్లోకం. మహాత్మనస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. పదమూడో శ్లోకం. సతతం కీర్తయంతో మాం యతంతచ్చ దృఢవ్రతాః నమస్యంతచ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. పద్నా పద్నాలుగో శ్లోకం. జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతు మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం. పదిహేనో శ్లోకం. అహం క్రతురహం యజ్ఞః స్వదాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహమగ్నిరహం హుతం. పదహారో శ్లోకం. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార ఋక్సామ యజురేవ చ. పదిహేడు శ్లోకం. గతిర్భర్త ప్రభుసాక్షి నివాసశరణం సుహృతు ప్రభవ ప్రళయస్థానం నిధానం బీజమవ్యయం. పద్దెనిమిదవ శ్లోకం. తపామ్యహమహం వర్షం నిగృహ మృత్యుజామి చ అమృతం చైవ మృత్యుచ్చ సదసచ్చాహమర్జున. పంతొమ్మిదో శ్లోకం. త్రైవిద్యా మాం సోమపాహ పూతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివి దేవ భోగాన్.
ఇరవయో శ్లోకం. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్న గతాగతం కామ కామా లభంతే. ఇరవై ఒకటో శ్లోకం. అనన్యా చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఇరవై రెండో శ్లోకం. ఏప్యన్య దేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. ఇరవై మూడో శ్లోకం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామద్విజానంతి తత్వే నాతచ్చవంతి తే. ఇరవై నాలుగో శ్లోకం. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేభ్య యాంతి మజ్జాజినోపి మాం. ఇరవై ఐదో శ్లోకం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తు ప్రకృతం అస్నామి ప్రయతాత్మనః. ఇరవై ఆరో శ్లోకం. యత్కరోసి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఇరవై ఏడో శ్లోకం. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైస్యసి. ఇరవై ఎనిమిదో శ్లోకం. సమోహం సర్వభూతేషు న మే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. ఇరవై తొమ్మిదో శ్లోకం. అపి చేత్ సుదరాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ స మంతవ్యః సమ్యక్ వ్యవస్థితో హి సః. ముప్పై శ్లోకం. క్షిప్రం భవతి ధర్మాత్మా సస్యశాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి న మే భక్త ప్రణశ్యతి. ముప్పై ఒకటో శ్లోకం. మాం హి పార్థ వ్యపాశ్రిత్య ఏపి స్యః పాపయోనయః స్త్రియో వైశ్యా సదా శూద్రాః తేపి యాంతి పరాం గతిం. ముప్పై రెండో శ్లోకం. కిం పునః పుణ్య భక్త రాజర్షయస్తదా అనిత్యమసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ముప్పై మూడో శ్లోకం. మన్మనా భవ మద్భక్తో మజ్జాజి మాం నమస్కురు మామే వైశ్యసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః. ముప్పై నాలుగో శ్లోకం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్య రాజగుహ్య యోగో నామ నవమోధ్యాయః. అథ దశమోధ్యాయః. విభూతి యోగః. శ్రీ భగవానువాచ. భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయ. ఒకటో శ్లోకం పదో అధ్యాయములో. నమే విదుఃసురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాంచ సర్వశః. రెండో శ్లోకం. యో మామజమనాదించ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢ సమర్థేషు సర్వపాపై ప్రముచ్యతే. మూడో శ్లోకం. బుద్ధిర్జ్ఞానమసమ్మోహః క్షమా సత్యం దమః శమః సుఖం దుఃఖం భవో భావో భయం చాభయమేవ చ. నాలుగో శ్లోకం. అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ హృది విదాః. ఐదో శ్లోకం. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తదా మద్భావ మానసా జాత ఏషాం లోక ఇమా ప్రజాః. ఆరో శ్లోకం. ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఏడో శ్లోకం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. ఎనిమిదో శ్లోకం. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. తొమ్మిదో శ్లోకం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగంతం ఏన మాముపయాంతి తే. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. పదకొండో శ్లోకం. అర్జున వాచ పరబ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. పన్నెండో శ్లోకం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. పదమూడో శ్లోకం. సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహి తే భగవన్ వ్యక్తిం ఇదుర్దేవాన దానవాః. పద్నాలుగో శ్లోకం. స్వయమేవాత్మ ఆత్మానం వేతత్వం పురుషోత్తమ భూత భావన భూతేశ దేవదేవ జగత్పతి. పదిహేను శ్లోకం. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమం త్వం వ్యాప్య తిష్టసి. పదహారు శ్లోకం. కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. పదిహేడు శ్లోకం. విస్తరే నాత్మనో యోగం విభూతించ జనార్దన భూయ కథయ తృప్తిరిహి శృణ్వతో నాస్తి మే మృతం. పద్దెనిమిదో శ్లోకం. శ్రీ భగవానువాచ హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యత కురుశ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. పంతొమ్మిదో శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూత.
అహమాదిత్యమధ్యం చ భూతానామంత ఏవ చ. ఇరవయో శ్లోకం. ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచిర్మరుతామస్మి నక్షత్రాణమహం శశి. ఇరవై ఒకటో శ్లోకం. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణం మనశ్చాస్మి భూతానామస్మి చేతన. ఇరవై రెండో శ్లోకం. రుద్రాణం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకచాస్మి మేరుః శిఖిరిణామహం. ఇరవై మూడో శ్లోకం. పురోదశాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీనామహం స్కంధః సరసామస్మి సాగరః. ఇరవై నాలుగో శ్లోకం. మహర్షీణాం భృగురహం గిరామస్యేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. ఇరవై ఐదో శ్లోకం. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. ఇరవై ఆరో శ్లోకం. ఉచ్ఛ్రైశ్రవసమస్వానాం విద్ధి మామృతోద్భవం ఐరావతం గజేంద్రాణం నరాణాంచ నరాధిపం. ఇరవై ఏడో శ్లోకం. ఆయుధానామహం వజ్రం ధేనునామస్మి కామధుకు ప్రజనశ్చాస్మి కందర్పః సర్పాణామస్మి వాసుకిః అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితౄణాం మర్యమా చాస్మి యమః సంయమతామహం. ఇరవై తొమ్మిదో శ్లోకం. ప్రహ్లాద చాస్మి దైత్యానాం కాలకలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయక్షపక్షిణాం. ముప్పై శ్లోకం. పవనః పవతామస్మి రామః శస్త్రభృతామహం జషాణాం మకరశ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవి. ముప్పై ఒకటో శ్లోకం.
సర్గాణమాదిరంతచ్చ మధ్యం చైవాహమర్జున అధ్యాత్మ విద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. ముప్పై రెండో శ్లోకం. అక్షరాణమకారోస్మి ద్వంద్వః సామాసికస్య చ అహమే వాక్షయకాలో దాతాహం విశ్వతో ముఖః. ముప్పై మూడు శ్లోకం. మృత్యుః సర్వహరచ్చాహం ఉద్భవచ్చ భవిష్యతాం కీర్తి శ్రీరాక్ష నారీణాం శృతిర్మేధా ధృతిక్షమ. ముప్పై నాలుగు శ్లోకం. బృహత్సామ తదా సామ్నాం గాయత్రి ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. ముప్పై ఐదు శ్లోకం. జ్యోతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. ముప్పై ఆరు శ్లోకం. వృష్ణీనాం వాసుదేవోస్మి పాండవానాం ధనంజయః మునీనామప్యహం వ్యాసః కవీనాం ముసినా కవిః. ముప్పై ఏడు శ్లోకం. దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషితాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. ముప్పై ఎనిమిది శ్లోకం. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నతదస్తి వినాయత్ స్యాత్ మయా భూతం చరాచరం. ముప్పై తొమ్మిది శ్లోకం. నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏష తూర్దే శతప్రోక్తో విభూతేర్విస్తరో మయా. నలభై శ్లోకం. యజ్జద్ విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. నలభై ఒక్క శ్లోకం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున ఇష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగతు. ఓం నలభై రెండో శ్లోకం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విభూతి యోగో నామ దశమోధ్యాయః. అథ ఏకాదశోధ్యాయః. విశ్వరూప సందర్శన యోగః. అర్జున వాచ మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంగీతం యత్వయోక్తం వచస్తేన మోహోయం విగతో మమ. శ్రీకృష్ణార్పణమస్తు. రెండు అధ్యాయాలు బాగానే ఉందా? నిదానంగా ఉందా?
ఉమ్.